అత్యాధునిక హంగులతో వరంగల్, కరీంనగర్, బేగంపేట రైల్వే స్టేషన్లు ప్రారంభానికి సిద్ధమయ్యాయి. 26.55 కోట్ల రూపాయలతో బేగంపేట్, 25.85 కోట్లతో కరీంనగర్, 25.11 కోట్లతో వరంగల్ రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేశారు. ఈ స్టేషన్లను ప్రధాని నరేంద్ర మోదీ రేపు వర్చువల్ గా ప్రారంభించనున్నారు.
చారిత్రక వైభవం ఉట్టిపడేలా ప్రధాన ద్వారాలు, ప్రయాణికులకు అత్యాధునిక సదుపాయాలు, ఇలా అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పథకంలో భాగంగా సకల హంగులతో రాష్ట్రంలో సిద్ధమైన 3 రైల్వే స్టేషన్లను ప్రధాని నరేంద్ర మోదీ గురువారం ప్రారంభించనున్నారు. కాకతీయ కళా వైభవం ఉట్టిపడేలా ఓరుగల్లు రైల్వే స్టేషన్ను 25 కోట్ల 11 లక్షల వ్యయంతో అత్యాధునిక సదుపాయాలతో అభివృద్ధి చేశారు. ముఖద్వారం వద్ద కాకతీయ కళాతోరణం, ఏనుగు బొమ్మలు ఆకట్టుకుంటున్నాయి.
ప్లాట్ఫామ్ సర్ఫేస్ మొత్తం గ్రానైట్ తోటి టోటల్ మొత్తం న్యూలీ కన్స్ట్రక్ట్ చేసాం ప్లాట్ఫామ్ సర్ఫేస్. అట్లాగే దివ్యాంగ జనులకి ఫెసిలిటీగా ఈ టాక్టైల్ ఫ్లోరింగ్ కానీ సపరేట్ టాయిలెట్స్ కానీ వాళ్ళకి దివ్యాంగజన్ ఫెసిలిటీస్ కూడా ర్యాంప్స్ అని అరేంజ్ చేసాం. ప్యాసింజర్ ఫ్లో ఈజీగా ఉండడానికి కంజెషన్ లేకుండా ఉండే విధంగా ఇప్పుడు చేసాం. అట్లా విధంగా ఏసీ వెయిటింగ్ హాల్ అప్గ్రేడ్ టోటల్గా మీకు ఎయిర్పోర్ట్లో ఉన్నట్టుగా ప్యాసింజర్ ఫెసిలిటీస్ చాలా పెద్ద ఎత్తున మార్పు తీసుకురాగలిగాం.
4 ప్లాట్ఫామ్లకు సులువుగా వెళ్లేలా 12 మీటర్ల వెడల్పుతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, 3 ఎస్కలేటర్లు, 4 లిఫ్ట్లు, ర్యాంపులు నిర్మించారు. ప్రయాణికులు, దివ్యాంగుల కోసం అధునాతన టాయిలెట్ బ్లాకులు, పాలిచ్చే తల్లుల కోసం ప్రత్యేకంగా గదులు, విశాలమైన విశ్రాంతి గదులు, అధునాతన సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు.
న్యూ డెవలప్మెంట్తోని అంతా ఎట్లా ఉందంటే అసలు ఇది రైల్వే స్టేషన్ అనే ఫీలింగ్ కాకుండా ఒక ఎయిర్పోర్ట్ లాంటి ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది ఇక్కడ. సో లోపల కూడా చాలా ఫెసిలిటీస్ అన్నీ నైస్ ఫెసిలిటీస్తోని బాగా డెవలప్ చేశారు.
ఎక్సిలేటర్లు, లిఫ్ట్లు, మళ్ళీ ఇవి ఏమంటారు స్కూటర్, ఇవి బ్యాగులు లాగటానికి మళ్ళీ జారుగా అన్నీ పెట్టారు. చాలా బాగుంది, ఇబ్బంది లేకుండా చాలా బాగుందండి.
ఎంట్రన్స్ కానీ, రాతి ఈ బొమ్మలు కానీ, తర్వాత లుకింగ్ కానీ, అపీరెన్స్ కానీ, ఇన్సైడ్ కానీ, రూము ఫ్లోరింగ్ కానీ, సిట్టింగ్ రూమ్స్ కానీ అన్నీ బాగున్నాయి.
వరంగల్ రైల్వే స్టేషన్కు మనం ఫ్రంట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే కాకతీయుల యొక్క వాళ్ళ యొక్క రాజస్థం ఏదైతే ఉండదో ఆ రాష్ట్రం అనేది కూడా మనకి ఇప్పుడు వరంగల్ రైల్వే స్టేషన్ లోపల ముందు వైపుగా కనిపిస్తూ ఉన్నది. ఆ ఎయిర్పోర్ట్ లుక్ మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉన్నది.
రోజు వరంగల్ నుంచి ఖమ్మంకి, ఖమ్మం నుంచి వరంగల్కి ప్రయాణం చేసేటోళ్ళం. అట్లాంటిది సదుపాయాలు, సౌకర్యాలు, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎక్సలేటర్లు కానీ, కూర్చున్నటువంటి వెయిటింగ్ హాల్స్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ప్రతి విషయంలో ఎక్కడ ఏదున్నా కానీ మనకు సైనిక్ బోర్డ్స్ కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా నరేంద్ర మోడీ గారు బాగా బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
ఆధునికమైనటువంటి వసతులతోటి ఈ ప్రాంగణం అంతా అభివృద్ధి చెందిందో దీన్ని ఇలాగే గాలికి వదిలేయకుండా అధికారులు కూడా తక్షణమే రైల్వే అధికారులు కూడా దీన్ని ఈ మెయింటెనెన్స్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఇలాగే తీర్చిదిద్దుతూ కొనసాగించాలని.
ఆధునిక సౌకర్యాలతో కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఆకట్టుకునేలా స్వాగత తోరణాలు, స్టేషన్ ముఖద్వారం ఎలివేషన్, పార్కు ప్రయాణికులను ఆకట్టుకుంటోంది. 25 కోట్ల 85 లక్షలతో రైల్వే స్టేషన్ బయట, లోపల ప్రయాణికులకు అత్యాధునిక సౌకర్యాలను కల్పించారు. 3 ప్లాట్ఫామ్లు, 2 లిఫ్ట్లు, 2 ఎస్కలేటర్లతో పాటు విశాలమైన వెయిటింగ్ గదులు, డిజిటల్ తెరలు, సీసీ కెమెరాలు అందుబాటులోకి తెచ్చారు. ఒక్క ప్లాట్ఫామ్కు అదనంగా 2-3 ప్లాట్ఫారాలు నిర్మించారు. వృద్ధులు, దివ్యాంగులు వినియోగించుకునేలా లిఫ్టు, ఎస్కలేటర్లు నిర్మించారు. పండుగ రోజు పాలపిట్టను చూస్తే శుభం కలుగుతుందని భావిస్తారు. ఇలా ప్రయాణం కూడా శుభప్రదంగా సాగాలని ఆకాంక్షిస్తూ పాలపిట్టలతో బేగంపేట రైల్వే స్టేషన్ స్వాగతం పలుకుతోంది. ఈ రైల్వే స్టేషన్ను 26 కోట్ల 55 లక్షల రూపాయలతో అత్యంత ఆకర్షణీయంగా ఆధునిక సదుపాయాలతో తీర్చిదిద్దారు. ఎస్కలేటర్లు, దివ్యాంగులు, రిజర్వేషన్, సాధారణ ప్రయాణికుల కోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. తల్లులు పాలిచ్చేందుకు ప్రత్యేక గదులు, ప్రయాణికులు వేచి చూసే గదులను అత్యంత ఆధునికంగా తీర్చిదిద్దారు.